రేపే చివరి కార్తీక శుక్రవారం. ఇంట్లో ఇలా పూజ చెయ్యండి. 7 తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. శివకేశవులకు ఇద్దరికీ ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు దేవేరి అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆశీస్సులను పొందాలంటే ప్రతి ఒక్కరూ ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ చివరి కార్తీక శుక్రవారం నవంబర్ 29వ తేదీన వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చివరి శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించిన వారికి ఆ తల్లి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం నాడు మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని పరిహారాలను పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ తప్పకుండా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవికి కళ్ళు ఉప్పు అంటే చాలా ఇష్టం. వాస్తుశాస్త్రంలో కళ్ళు ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చివరి కార్తీక శుక్రవారం రోజున కళ్ళు ఉప్పుతో కొన్ని పరిహారాలను చేసుకుంటే మీ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి నిండా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఇంటిని తుడిచే సమయంలో చిటికెడు పసుపు, 3 స్పూన్ల కళ్ళు ఉప్పుని వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తద్వారా ఇంట్లో ఆర్థిక రాబడి కూడా పెరుగుతుంది. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ముగ్గు ఉన్న ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి.
అలాగే ఈరోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక శుక్రవారం నాడు మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తు వేస్తే 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, కళ్ళు ఉప్పు వేసుకొని స్నానం చెయ్యండి. ఇలా స్నానం చేయడం వల్ల మీ మీద ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అన్నా తామర పూలు అన్నా చాలా ఇష్టం. కాబట్టి ఈ చివరి కార్తీక శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలు లేదా 2 తామర పూలు పెట్టి ఇంట్లో పూజ చేస్తే చాలా శుభప్రదం. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చెయ్యాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ నీటిలో దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించడం వల్ల మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో హాయిగా జీవిస్తారు. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో కానీ ఎరుపు రంగులో ఉన్న చీరను కానీ కట్టుకుని ఇంట్లో పూజ చేసుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే శుక్రవారం ఎరుపు రంగు గాజులు వేసుకొని పూజ చేయడం కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషించి మీకు అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. మీరు ఈ కార్తీక మాసంలో చివరి శుక్రవారం నాడు పూజ చేసేటప్పుడు ఇంట్లోని మీ పూజ గదిలో ఖచ్చితంగా 2 పిండి దీపాలను వెలిగించి పూజ చెయ్యాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు పూజ చేసేవాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మీ అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు కార్తీక మాసంలో ఈ చివరి శుక్రవారం అయినా ఉప్పు దీపం వెలిగించాలి. దీన్నే ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. ఈ చివరి కార్తీక శుక్రవారం నాడు ఉప్పు దీపం వెలిగిస్తే మీ ఇంటికి 7 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
ఈ ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, మొదటగా ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని నిండా కళ్ళు ఉప్పు పోయాలి. ఇప్పుడు ఈ ఉప్పు మీద ఒక చిన్న మట్టి ప్రమిదను పెట్టి దానిలో ఒక రూపాయి బిళ్ళ కొన్ని అక్షింతలు వేసి దాని మీద మరో మట్టి ప్రమిద పెట్టి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు లేదా 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకొని ఆ దీపాన్ని పూలతో అలంకరించుకోవాలి. దీన్నే ఉప్పు దీపం లేదా ఐశ్వర్య దీపం అని అంటారు. శ్రీ మహాలక్ష్మీదేవికి ఈ ఐశ్వర్య దీపం అంటే చాలా ఇష్టం. ఎవరైతే ఈ కార్తీక మాసంలో చివరి శుక్రవారం రోజు ఈ ఉప్పు దీపం వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎటువంటి ఆర్థిక కష్టాలు ఉండవు. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు ఆర్థిక రాబడి, ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజలో నైవేద్యంగా అమ్మవారికి ఒక చిన్న బెల్లం మొక్కను పెట్టినా సరిపోతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ చివరి కార్తీక శుక్రవారం నాడు పూజ చేసేటప్పుడు 2 అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. కార్తీక శుక్రవారం నాడు 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా మీ ఇల్లు ఎప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఒక మంచి పసుపు నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 చెక్కలుగా కోసి వాటిపై కుంకుమ అద్ది మీ ఇంటి గుమ్మానికి 2 వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ముఖ్యంగా ఈ చివరి కార్తీక శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లులు కురిపిస్తుంది. ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కష్టాలు అనేవి ఉండవు. ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఈ విధంగా చివరి కార్తీక శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 5 ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం మీద ఒక యాలుక్కాయను పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో 11 రూపాయి నాణేలను పెట్టి పూజ చెయ్యాలి. పూజ పూర్తయిన తర్వాత వాటిని తీసి మీ బీరువాలో డబ్బు దాచుకునే చోట పెట్టండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన స్థానం ఉంటుంది. కార్తీక మాసం అంతా తులసిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. ఈ కార్తీక మాసం అంతా తులసి పూజ చెయ్యలేని వారు కనీసం ఈ చివరి కార్తీక శుక్రవారం అయినా తులసిని పూజిస్తే మీకున్న అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ చివరి కార్తీక శుక్రవారం నాడు తులసి మొక్కకు పాలు పోసి పసుపు కుంకుమ పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అందుకే ఈ కార్తీక మాసంలో చివరి శుక్రవారం రోజు తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని బ్రహ్మపురాణం చెబుతుంది. కార్తీక మాసంలో చివరి శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానమాచరించి లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకుమలు 10 కాలాల పాటు ఉంటాయని నమ్ముతారు. ఈ చివరి కార్తీక శుక్రవారం నాడు సాయంకాలం సంధ్యా సమయంలో తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు వేసి తులసి చెట్టు ఎదురుగా దీపం పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా తులసి మొక్కకు నైవేద్యంగా బెల్లం పెట్టడం వల్ల మీ ఇంటిపై శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభించి సిరి సంపదలకు లోటు ఉండదని వేద పండితులు చెబుతున్నారు. పిండితో చేసిన ఆ దీపాన్ని మరుసటి రోజు ఆవుకు తినిపించాలి. ఇలా చేయటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా లభించి మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించలేని వారు ఒక చెంబుతో నీళ్లు తీసుకొని అందులో పసుపు కుంకుమలు వేసి మనసులో లక్ష్మీదేవిని తలసుకుంటూ తులసి చెట్టుకు ఆ నీరును సమర్పించండి. ఈ శుక్రవారం నాడు తులసి మొక్కను పూజించడం వల్ల దురదృష్టం దూరమై అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. కార్తీక శుక్రవారం నాడు తులసిని పూజించడం వల్ల మోక్షసిద్ధి కలుగుతుందని, వైకుంఠానికి నేరుగా చేరే అవకాశం దొరుకుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. నిత్యం తులసి మొక్కను పూజించే ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయని, తులసిని పూజించిన వారికి మానసిక ప్రశాంతత కలుగుతుందని చెబుతారు.
ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గాజు గిన్నెలో కళ్ళు ఉప్పు వేసి 4 లవంగాలు కూడా వేసి మీ ఇంట్లో నైరుతి మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం శనివారం రోజు ఈ ఉప్పును తీసి ఎవ్వరు తిరగని చోట పడేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు రాత్రి సమయంలో ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ బాధలన్నీ తీరిపోతాయి. ఒక గాజు బౌల్లో కళ్ళు ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవ్వరికీ తెలియని ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోనికి మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని వెంటనే తీసేయండి. ఈ చివరి కార్తీక శుక్రవారం రోజు ఇలా చేస్తే మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లో ఆర్థిక రాబడి, ధనాకర్షణ పెరుగుతుంది. తద్వారా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలిగినచో అలాంటి వారు ఈ చివరి కార్తీక శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో కళ్ళు ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్య మూలన ఉంచుకోవాలి. తద్వారా మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే కళ్ళు ఉప్పుతో ఈ శుక్రవారం రోజున ఈ పరిహారాలను చెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు చివరి కార్తీక శుక్రవారం నాడు కళ్ళు ఉప్పుతో ఈ పరిహారాలు తప్పనిసరిగా చెయ్యాలని చెబుతున్నారు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.